శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ముప్పై ఒకటవ శ్లోకం గురించి చెప్పుకుందాం. మానవులు తమవి అని మురిసిపోయేవన్నీ అశాశ్వతమైనవే. శరీరం, ఎముకలు, కీళ్ళు అన్నీ పటుత్వం కోల్పోయి మందులు మింగుతూ జీవించాల్సిందే. మరెందుకు నందనందనుడైన శ్రీకృష్ణుణ్ణి శరణు పొందమంటున్నారు కులశేఖరులు? అంటే ఏమంటున్నారు? ఇదం శరీరం పరిణామపేశలం పతత్యవశ్యం శ్లథసంజిజర్జరం కిమౌషధైః క్లిశ్యసి మూఢ దుర్మతే నిరామయం కృష్ణ రసాయనం పిబా అంటున్నారు. అంటే ప్రాణులకు పుట్టుటకు ముందు ఈ దేహంతో సంబంధం లేదు, మరణించిన తర్వాత కూడా సంబంధం లేదు. పుట్టుక చావులకు మధ్యకాలంలో మాత్రమే సంబంధం ఉంటుంది. కనుక జీవులు ధరించిన దేహాలన్నీ మిథ్యా వస్తువులే, ఎప్పుడో ఒకప్పుడు నశించిపోయేవే. ఇటువంటి దేహ స్వభావమును గూర్చి ఏమాత్రమూ తెలియని వాడు మూఢుడు. పెద్దల వలన శాస్త్రముల ద్వారా శరీరము అనిత్యమని తెలిసియు అది శాశ్వతముగా ఉండునని విపరీతంగా తలంచటం, ఇతరులకు చెప్పుట దుర్మతిత్వము. మూఢుని కంటే దుర్మతి మిక్కిలి హానికరుడు. అందుకే ఆ రెండు లక్షణాలను విడనాడి శాశ్వతమైన పరమాత్మను తలంచు సన్మతిని పొందమని శ్రీ కులశేఖరులు మనకి బోధిస్తున్నారు. అంటే ఏమంటున్నారు? మూఢ ఓ మూఢుడా, దుర్మతే ఓ దుర్బుద్ధి కలవాడా, పరిణామపేశలం ముసలితనము మొదలగు మార్పులచే సుకుమారమైనదిగా అనగా దృఢము కానిది, శ్లథ సంధి శ్లథ సంధి జారిపోవు కీళ్లు కలది, జర్జరం శిథిలమగునది, ఇదం శరీరం ఈ శరీరం అవశ్యం తప్పకుండా, పతతి పడిపోవును అంటే నశించును, ఔషధైహి ఔషధములచే, క్లిశ్యసి కిం కష్టపడుచున్నావేలా, నిరామయం ఆరోగ్యకరమైన, కృష్ణ రసాయనం కృష్ణనామము అనడి రసాయనమును పిబా తాగుము అంటున్నారు. ఓ మూఢుడా, ఓ దుర్బుద్ధి, ఈ శరీరం పుట్టుక మొదలు బాల్య కౌమార యవ్వన జరాదశలలో మార్పులు చెందుతూ ఉన్నది. క్రమంగా వడిలిపోయి కీళ్లు సడలిపోయి శిథిలమై ఎప్పుడో ఒకనాడు నశించిపోక తప్పదు. అటువంటి శరీరమును ఔషధములతో కాపాడుకొనుటకు ప్రయాసపడదువేలా? సుఖదుఖాది మనోవ్యాధులను దరిచేరనీయని శ్రీకృష్ణనామము అనేటటువంటి రసాయనాన్ని తాగుము అంటున్నారు. ఇంకా ఏమంటున్నారంటే, ఎంతటి ఆరోగ్యం కలదైనను ఈ శరీరం ఎప్పటికప్పుడు ఒకేలా ఉండక మార్పులు చెందుతూ రోగగ్రస్తమై పడిపోవలసిందే. ఎప్పటికైనా పడిపోయే శరీరానికి దాని యందు ఆప్యాయత పెంచుకుని అనేక విధములైన చికిత్సలతోటి బాగు చేసుకునే ప్రయత్నం చేస్తున్నావు. అసలైన నిత్యమైన ఆరోగ్యాన్నిచ్చే కృష్ణ రసాయనం అనే దివ్యౌషధాన్ని పానం చెయ్యి అంటున్నారు.
అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్రకా పరిదేవన అని గీతలో చెప్పినట్లు శరీరమునందుగల పంచభూతాలు వెళ్ళిపోతాయి. అందుచేత ఏ కార్యం జరగదు. కనుక మూఢ అంటే తెలుసుకోదగిన దానిని తెలుసుకోకుండా ఉండుట బుద్ధి లేనివాడు చేసే పని. కృష్ణ రసాయనం అనే ఔషధాన్ని పుచ్చుకుంటే సకల రోగ నివారణి. శ్రీకృష్ణ రసాయనం అనే మందు అనేక దివ్యమైన మూలికలతో చేరి ఉండటం వల్ల నల్లగా ఉంటుంది. ఆ రసాయనాన్ని పానం చేయటం ద్వారా మనలో ఉండే మాలిన్యాలను తొలగించి శుద్ధి ఏర్పరుస్తాడు. కోవా భగవత తస్య పుణ్య శ్లోకేడ్య కర్మణః శుద్ధి కామోన శృణ్యాత్ యశ కలిమలాపమం అంటున్నారు. అంటే నిజంగా బాగుపడాలని కోరుకుంటే కేవలం భగవన్నామస్మరణ వల్లనే జరుగుతుంది. యశ కలి మలాపమం అంటే కలి వల్ల ఏర్పడే దోషాలు చాలా ఉన్నాయి మన లోపల. ఎవడైతే వాటికి దూరంగా ఉండాలని కోరుకున్నాడో కోరుకుంటున్నాడో కోవా భగవత తస్య పుణ్య శ్లోకేడ్య కర్మణః, మనకి అన్ని రకాల పుణ్యాలని కలిగించే ఆ దివ్యమైన చేష్టితములని మహానుభావులు స్తుతించి తరించారు. మన కులశేఖరుల కులశేఖరులు అదే మార్గాన్ని చూపిస్తున్నారు. తరించడానికి అందరూ అర్హులే. తమని తాము శుద్ధి పరుచుకొని, అంటే ఎలాగా, బాహ్య శుద్ధి కేవలం శరీరానికి సంబంధం, అంతర్శుద్ధి ఆత్మకం ఆత్మకు. యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్య అభ్యంతర శుచి అంటారు కదా. అలాగ శుద్ధిపరుచుకుని తమను తాము శుద్ధిపరుచుకుని, ఎందుకని తరించడానికి అందరూ అర్హులే. అలాంటప్పుడు ఏం చేయాలి? తమని తాము శుద్ధిపరుచుకుని పరమాత్మ వైపు పయనించడమే. అలా పయనించి శుద్ధి చేసుకున్నటువంటి గొప్ప భక్తుడు ఒక ఆయన ఉన్నాడు. ఎవరంటే ఆయన ఆధ్యాత్మిక సంపదకు భక్తి శ్రద్ధలకు నిలయమైన దేశంలో పవిత్రమైన దివ్యమైన క్షేత్రంగా పేరు గడించింది పూరి. పూరికి దగ్గరలో ఒక కుగ్రామం ఉంది. ఆ గ్రామం పేరు కిందుబల్వం. దానినే బిందుబిల్వం అని కూడా పిలుస్తారు. ఆ గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు ఒక నిరుపేద. అతను విద్య నేర్చినవాడు. పూరి జగన్నాథుడి పట్ల అమితమైన భక్తి కలవాడు. ఆయన పేరు భోజదేవుడు. అతని సతీమణి రమాదేవి. ఆమెను అందరూ వామాదేవి అని కూడా పిలుస్తారు. ఆమె భర్తకు తగ్గ భార్య. దంపతులిద్దరూ దైవభక్తి పరాయణులుగా పేరు గడించారు. ఆ దంపతులంటే అందరికీ గౌరవభావం. ఆ దంపతులకు ఒక పుత్రుడు జన్మించాడు. పిల్లవాడికి జయదేవుడు అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా చూసుకోసాగారు. జయదేవుడు చిన్నతనంలోనే తండ్రి వద్ద భారత రామాయణ భాగవతాలను నేర్చుకున్నాడు. చిలిపి కృష్ణుడి అల్లరి చేష్టలు తెలుసుకుని ఆనందించాడు. తమలాగే తమ పుత్రుడు నిరుపేద కాకూడదు అనుకున్నారు తల్లిదండ్రులు. అందుకే తాము కష్టపడ్డా లెక్క చేయక కుమారుణ్ణి సకల విద్యల్లోనూ పరిపూర్ణుణ్ణి పరిపూర్ణుణ్ణి చేయడానికి కృషి చేశారు.
తల్లిదండ్రుల ఆసక్తిని, కోరికను, వారు చూపిస్తున్న ప్రేమను, కనబరుస్తున్న ఆప్యాయతానురాగాలను తెలుసుకున్న జయదేవుడు ఆ ప్రకారమే సకల విద్యా పారంగతుడయ్యాడు. జయదేవుడు విద్యావంతుడైతే అయ్యాడు కానీ దారిద్ర్యం మాత్రం తీరలేదు. తపస్వాధ్యాయనాలలో కాలం గడపడం ప్రారంభించాడు. ఇలాంటి స్థితిలో ఒకరోజు దేవశర్మ అనే వ్యక్తి జయదేవుడి దగ్గరకు వచ్చాడు. ఆయన పక్కనే యుక్త వయసులో ఉన్నటువంటి ఒక అందమైన యువతి ఉంది. దేవశర్మ పూరికి చెందినవాడు, జగన్నాథుడి భక్తుడు. ఆయన భార్య విమలాంబ. ఆమె భర్తకు మించిన భక్తురాలు. ఆ దంపతులకు జగన్నాథుడే సర్వం. నిత్యం ఆ జగన్నాథునే స్మరిస్తూ కాలం గడుపుతున్నారు. అయితే వారికి ఉండే లోటల్లా ఒక్కటే, అదేమిటంటే సంతానం లేకపోవడం. సంతానం కోసం ఎన్నో వ్రతాలు, పూజలు, నోములు నోచారు. చివరికి పిల్లలు పుడితే మొదటి సంతానాన్ని జగన్నాథుడికే సమర్పిస్తానని మొక్కుకున్నాడు. శరణన్న భక్తుల మొరలను ఆలకించి వారిని కాపాడమే ఆ జగన్నాథుడి చర్య కదా. అందుకే ఆ దంపతుల మొరను ఆలకించాడు. కొంతకాలానికి ఆ దంపతులకు పండంటి ఆడపిల్ల పుట్టింది. పద్మావతి అని నామకరణం చేశారు. దైవప్రసాదంగా భావించి పద్మావతిని అల్లారు ముద్దుగా గోముగా పెంచసాగారు. పద్మావతి పెరిగి పెద్దదై యుక్త వయసును చేరింది. దేవశర్మకు జగన్నాథుడికి ఇచ్చిన హామీ గుర్తుకొచ్చింది. ఒకరోజు పద్మావతిని తీసుకుని ఆలయానికి వెళ్ళాడు. జగన్నాథుడికి ప్రణమిల్లి, స్వామి, మా కోరికను మన్నించి మాకు సంతానాన్ని ప్రసాదించావు. నా మొదటి సంతానం పద్మావతిని నీకు స సమర్పిస్తున్నాను, స్వీకరించండి స్వామి అంటూ ప్రార్థించాడు, వేడుకున్నాడు. జగన్నాథుడు ఉలకలేదు, పలకలేదు. దేవశర్మ ఆలయం మూసేంత వరకు నిరీక్షించి చివరకు ఇల్లు చేరుకున్నాడు నిరాశగా. ఆ రోజు రాత్రి నిద్రిస్తున్న దేవశర్మకు ఒక స్వప్నం వచ్చింది. జగన్నాథుడు ప్రత్యక్షమై, భక్త, పద్మావతిని జయదేవుడు అనే భక్ భక్తుడికిచ్చి వివాహం చెయ్యి, అదే నా కోరిక అని ఆజ్ఞాపించాడు. అందుకే కూతుర్ని వెంటబెట్టుకుని దేవశర్మ జయదేవుడి దగ్గరకు వచ్చాడు. దేవశర్మ తన మనసులోని మాటను జయదేవుడికి చెప్పాడు. నేను నిరుపేదను, మీ అమ్మాయికి తగినవాణ్ణి కాదు అన్నాడు జయదేవుడు. అలా అనుకునాయనా, ఇది జగన్నాథుడి ఆజ్ఞ. పద్మావతికి నీవే తగిన భర్తవు, ఇది ఆ దేవుడే నిర్ణయించాడు అన్నాడు దేవశర్మ. కాదు అన్నట్లుగా తల ఊపాడు జయదేవుడు. నా మాటకు అడ్డు చెప్పకు, మా అమ్మాయి పద్మావతిని నీ వద్దే ఉంచి వెడుతున్నాను, తర్వాత నీ ఇష్టం అని జయదేవుడితో చెప్పి పద్మావతి వైపు తిరిగి, అమ్మా పద్మావతి, ఈ జయదేవుడే నీ భర్త. ఆయన చెప్పినట్లుగా వింటూ ఆయన అడుగు జాడల్లో నడుచుకుంటూ కాలం కలకాలం కలిసిమెలిసి ఉండండి అని చెప్పి పద్మావతిని అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు దేవశర్మ.
జయదేవుడు అలా నిల్చునే ఉన్నాడు. ఎదురుగా నేలపై చూస్తూ పద్మావతి నిలబడి ఉంది. ఇద్దరూ ఎదురెదురుగా నిల్చున్నా వారిద్దరి మధ్య మౌనం రాజ్యమేలుతోంది. నేలచూపులు చూస్తున్న పద్మావతిని నిశితంగా పరిశీలించాడు జయదేవుడు. అమాయకమైన ముఖంతో నిలబడి ఉన్న పద్మావతిని చూస్తే దయా జాలి బయలుదేరాయి జయదేవుళ్ళు. నీకు భయం వేయడం లేదా అడిగాడు జయదేవుడు. మీరున్నారు కదా, భయం ఎందుకు? ఎదురు ప్రశ్న వేసింది పద్మావతి. ఈ నిరుపేద నిన్నెలా రక్షిస్తాడు, ఎలా పోషిస్తాడు? మళ్ళీ అడిగాడు జయదేవుడు. నా దైవం మీరే. ఇది నా నిర్ణయం కాదు, సాక్షాత్తు ఆ జగన్నాథుడి నిర్ణయం. ఆ జగన్నాథుడే మీ దగ్గరకు పంపిస్తే ఇంకా నాకెందుకు భయం? దైవ నిర్ణయానికి మించింది ఈ లోకంలో ఉందా? వేదాంతిలా పలికింది పద్మావతి. పద్మావతి మాటలు జయదేవుడికి నచ్చాయి. వారిద్దరి వివాహం జరిగింది. మరి జగన్నాథుడే గీత గీస్తే అది చెరిపేయడం ఎవరికీ తరం ఎవరి తరం కాదు. ఆ దంపతులిద్దరూ ఉన్నంతలోనే హాయిగా ఆనందంగా కాలం వెళ్ళబుచ్చసాగారు. వారిది ఆదర్శ దాంపత్యం. ఇదేనండి మన భక్త జయదేవుని కథ. సరే, సకల విద్యాపారంగతుడైన జయదేవుల్లో భక్తి కీర్తనం వైపుకు మళ్ళింది. దేవుడిపైన కావ్యాల రచనను ప్రారంభించాడు. అలా దైవచింతనలో పాటలు కీర్తనలు రాసి దేవుడి సన్నిధిలో వాటిని గానం చేసి వాటిని ఆ దేవునికే అంకితం ఇవ్వసాగాడు. ఈ విషయం ఆ నోట ఆ నోట పది చివరికి బెంగాల్ రాజు అయినటువంటి లక్ష్మణసేనుడి చెవిలో పడింది. లక్ష్మణసేనుడు సంగీత సాహిత్య ప్రియుడు, పండితుడు, ప్రబంధ రచనా పటిమ గలవాడు, స్వయంగా సాహిత్యప్రియుడు కదా. కవులన్నా కళాకారులన్నా లక్ష్మణసేనుడు దేవుడితో సమానంగా చూసేవాడు. దే జయదేవుణ్ణి గురించి తెలుసుకున్నటువంటి లక్ష్మణసేనుడు జయదేవుణ్ణి ఆస్థానానికి పిలిపించుకున్నాడు. ఆ ఆస్థాన కవిని ఆయన ఆస్థాన కవిని చేసి జయదేవుణ్ణి సత్కరించాడు. జయదేవుడి పేదరికం తొలగిపోయింది. లక్ష్మణసేనుడి సాంగత్యంలో జయదేవుడు ఎన్నో రచనలు గావించాడు. ప్రజలు ప్రభువులు జయదేవుణ్ణి కీర్తించసాగారు. మరోపక్క లక్ష్మణసేనుడికి జయదేవుడికి మధ్య రాజు కవి సంబంధమే కాదు, స్నేహ సంబంధం కూడా మొగ్గ తొడిగి పుష్పించింది. లక్ష్మణసేనుడి ఆదరణతో రూపుదిద్దుకున్న కావ్యమే గీతగోవిందం. దీనినే జయదేవుడి అష్టపదులు అని కూడా పిలుస్తారు. మీకు అందరికీ ఇవన్నీ తెలుసు కదా. రాధికా తవ విరహే కేశవ ధీర సమీరే యమునా తీరే చందన చర్చిత నీలకళేబర, ఇలాగా గానం చేస్తూ రాయడం మొదలుపెట్టాడు జయదేవుడు గీత గోవిందాన్ని. రాధామాధవుల ప్రణయం, విరహం, కలహం ఇలా ఒకటేమిటి అన్నీ వర్ణించాడు. జయదేవుడు ఈ అష్టపదులను గానం చేస్తూ రాస్తూ ఉంటే పద్మావతి అందుకు తగ్గట్టుగా నాట్యం చేస్తూ ఉండేది. అలా ఆటపాటల్లో జయదేవుడు రాధాకృష్ణుల ప్రణయాన్ని ఇతివృత్తంగా చేసుకుని పన్నెండు సర్గలలో ఇరవై నాలుగు అష్టపదులలో డెబ్భై రెండు శ్లోకాలతో గీత గోవిందాన్ని పూర్తి చేశాడు. అంతటితో ఆగాడా? లేదే. రతిమంజరి, చంద్రలోకం, కారకవాదం, తత్వచింతామణి వంటి రచనలు కూడా చేశాడు. జయదేవుడు ఇటు రచించాడో లేదో అటు ప్రజల నాలుకల మీద ఆ కావ్యాలు నాట్యమాడడం ప్రారంభించాయి. ముఖ్యంగా అష్టపదులు అష్టపదుల పట్ల ప్రజల్లో మక్కువ ఎక్కువైంది. ఏ ఉత్సవమైనా సరే, ఏ పూజైనా సరే, ఏ ఆలయమైనా సరే, ఇలా ఎక్కడ చూసినా జయదేవుడి అష్టపదుల గానమే. తన ఆస్థాన కవి జయదేవుడు రచించిన గీత గోవిందానికి అంత పేరు ప్రఖ్యాతులు రావడం లక్ష్మణసేనుణ్ణి ఆనందపరిచింది. అయితే ఏదో మారుమూల ఈర్ష్యకు కూడా ఈర్ష్య కూడా చోటు చేసుకుంది. సహజం కదండి ఈర్ష్య రావడం అనేది. ఈర్ష్యకు కారణం రాజు కూడా అలాంటి పాటలే రచించాడు. అవి జగన్నాథుని గుణగణాలను పొగుడుతూ రాసినటువంటివే. అయితే ప్రజలు జయదేవుడి పాటలే పాడుతున్నారు కానీ రాజుగారివి ఎవరూ పాడడం లేదు. బాధపడ్డాడు. చివరకు ప్రజల అభిప్రాయాన్ని అడిగాడు. జయదేవుడి పాటలు నచ్చినంతగా రాజుగారి పాటలు నచ్చలేదని వాళ్ళు తేల్చి చెప్పేశారు. జయదేవుడి పాటలు దేవుడికి ఇష్టమన్నారు. పైకి అంగీకరించినా లోపల మాత్రం బాధ తగ్గలేదు. చివరికి ఒక నిర్ణయానికి వచ్చిన రాజు ఏం చేశాడు? నా జయదేవుడి పాటలను స్వామివారి పాదాల దగ్గర ఉంచుదాం, నా పాటలను జయదేవుడి పాటలను స్వామివారి పాదాల దగ్గర ఉంచుదాం. నచ్చిన పాటలను తన వద్ద ఉంచుకుంటాడు, నచ్చనివి దూరం చేస్తాడు. ఇది మీకు అంగీకారమేనా అని ప్రజలను అడిగాడు. అందుకు వారు సిద్ధమయ్యారు. జయదేవుడి అష్టపదులను, రాజు పాటలను ఆలయంలోని దేవుడి పాదాల ముద్దు పాదాల వద్ద ఉంచారు. ఆ రాత్రి ఆలయాన్ని మూశారు. అందరిలోనూ ఆతురత, దానికి సంబంధించిన ఆలోచనలే. ముఖ్యంగా రాజులో అయితే మరీ ఎక్కువ. తెల్లారి తెల్లవారింది. ఆలయం తెరిచే సమయమైంది. ఆశతో రాజు గుడి దగ్గరకు చేరుకున్నాడు. ప్రజలు అధిక సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. ఆలయ తలుపులు తెరిచారు. ప్రజలు ఆనందంతో చిందులు వేశారు. జయదేవుడి గీతగోవిందం ఆలయంలోని జగన్నాథుడి తల మీద ఉంది. రాజుగారి పాటల పుస్తకం ఎక్కడో దూరంగా పడి ఉంది. రాజు సిగ్గుపడ్డాడు, బాధపడ్డాడు. చివరకు దేవుడే మెచ్చిన జయదేవుడి పైన ఈర్ష్యపడ్డం తన మూర్ఖత్వం అనుకున్నాడు. జయదేవుడి అష్టపదుల ప్రచారానికి కృషి చేయాలని భావించాడు. రాజు అనుకుంటే దెబ్బలకు కరువా? ఇక దేశంలో ఎక్కడ చూసినా అష్టపదుల గానమే. నేటికీ జయదేవుడి జన్మస్థలమైన బిందు బిల్వంలో జయదేవుడి ఆరాధనోత్సవాలు ఘనంగా జరుగుతూ ఉండగా, పూరిలోని జగన్నాథస్వామి ఆలయంలో ప్రతిరోజు అష్టపదుల గానం సాగుతూ ఉంది ఉంటుంది.
దాదాపు తొమ్మిది వందల సంవత్సరాలు దాటిన నేటికి అష్టపదులు అలరిస్తూ ఉన్నాయంటే అష్టపదుల సాహిత్య సంగీత కీర్తి ప్రతిష్టలు ఏమిటో అర్థం చేసుకోవచ్చు. జయదేవుడు రచించినటువంటి గీత గోవిందం నేటికి నిత్య నూతనమై విరాజిల్లుతూ అందరినీ అలరిస్తోంది. ఆ జయదేవుని అపూర్వ రచన అయిన గీత గోవిందం మహాకావ్యాన్ని అష్టపదులుగా రచించాడు, అది చెప్పుకున్నాం కదా. ఒక్కొక్క దాంట్లో ఎనిమిది పాదాలు ఉండటం వల్ల వీటికి ఆ పేరు వచ్చింది. ఈ గ్రంథంలో ఇరవై నాలుగు అష్టపదులు, ఎనభైకి పైగా శ్లోకాలు కలిగి పన్నెండు సర్గలతో వ్రాయబడింది. ఇది గోవిందుని గూర్చి రచింపబడిన గేయ ప్రబంధం అవటం వల్ల దీనికి గీత గోవిందం అన్న పేరు ఎంతో చక్కగా సరిపోయింది. ఈ అష్టపదులు నాయిక నాయకి సఖులచే పాడబడినట్లుగా రచింపబడ్డాయి. ఈ అష్టపదులలో పంతొమ్మిదవ అష్టపదిని దర్శనాష్టపది, సంజీవని అష్టపది అని కూడా అంటారు. దానికి కారణం ఒక సంఘటన ఉంది. అదేమిటంటే, అది జయదేవుడు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సాహంతో గీత గోవిందాన్ని ఒక దీక్షలా రాస్తూ ఉండగా పదవ సర్గలో గల పంతొమ్మిదవ అష్టపదిలో ఏడవ చరణాన్ని రచ రచిస్తూ ఉన్నటువంటి సమయంలో ఒక విచిత్రమైన భావన వచ్చిందట అతనికి. అదేమిటి? స్మరగల ఖండన మమ శిరసి మండనం దహి పదపల్లవ ముదారం అనగా రాధ రాధ ప్రేమ అను విషం నా తలకి ఎక్కి ఉంది, అందువలన నీ కోమల పాద పద్మాలను నా శిరస్సుపై ఉంచు, అప్పుడు ఆ విషమంతయు దిగును అని అర్థం వచ్చేలా రాసి, అయ్యో ఇదేమిటి, రాధ తన పాదాన్ని కృష్ణ పరమాత్మ పాదంపై ఉంచటం ఏమిటి, ఇది ఘోరం కదా, ఇలా రాయటం మహాపచారమని తలచి ఆ పంక్తులను కొట్టేసి అభ్యంగన స్నానం చేయటానికి లేచి తలకు ఒంటికి తలకు ఒంటికి నూనె రాసుకుని నదికి వెళ్ళాట జయదేవుడు. కొంతసేపటికి ఆ స్వామి జయదేవుని రూపంలో తిరిగి వచ్చి ఆ వ్రాతపతిని తెమ్మని చెప్పి పద్మావతికి చెప్పి అడిగి తీసుకుని ఆ కొట్టేసిన పంక్తుల్నే మరలా రాసి వెళ్ళిపోయాట. స్నానం చేసి వచ్చిన జయదేవునికి తాను కొట్టేసిన పంక్తులు మరలా వ్రాసి ఉండటం చూసి ఆశ్చర్యపడి, ఇవి ఎవరు రాశారు అని పద్మావతిని అడిగారట. అప్పుడు ఆమె, స్వామి మీరే కదా మరలా వచ్చి రాసి వెళ్ళారు, అదిగో నూనె బొట్లు కూడా ఆ ప్రతి మీదే ఉన్నాయే అని చెప్పగా సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే వచ్చి వెళ్ళాడని తెలుసుకుని పద్మావతి యొక్క పుణ్యానికి ఎంతగానో సంతోషించి శ్రీకృష్ణుడు తన భార్య పద్మావతికి దర్శనమిచ్చినందున ఆ అష్టపదికి దర్శనాష్టపది అని పేరు పెట్టారు.
ఈ అష్టపది యొక్క ఎనిమిదో చరణంలో జయతు పద్మావతీ రమణ జయదేవ కవి భారతీ ఫణితమితి గీతం అని తన పేరుకు ముందు ఆమె పేరునే ప్రస్తావించి ఆమెకు కూడా అపూర్వ గౌరవాన్ని భాగ్యాన్ని కలిగించారు భక్త జయదేవులు. అలాగే ఒకసారి జయదేవ కవి భార్య అయిన పద్మావతిని శ్రీ లక్ష్మణసేన మహారాజు గారు కూడా చాలా గౌరవించేవారు. అది సహించలేనటువంటి మహారాణి ఒకనాడు జయదేవుల వారు మహారాజు గారు ఇద్దరు వేటకు వెళ్ళినప్పుడు జయదేవుల వారు మరణించారు అని హాస్యమాడిందట. ఆ వార్త విన్న వెంటనే అక్కడికక్కడే అప్పటికప్పుడే కన్నీళ్ల పర్యంతమై ప్రాణాలు కోల్పోయారట పద్మావతి. మహారాణి కూడా ఇంత ఘోరం జరుగుతుందని ఊహించలేదు. రాణిగారు భయంతో గజగజ వణికిపోయింది. కొంతసేపటికి రాజుగారు జయదేవుల వారు వచ్చి జరిగిన సంగతి తెలుసుకుని దిగులుతో ఏం చేయాలో తోచక నిశ్చేష్టులై ఉన్నారట. అప్పుడు జయదేవుడు తన మరణ వార్త విన్నందువల్ల చనిపోయింది, కానీ ఇప్పుడు తాను బతికే ఉన్నాను కదా అని తలచి పంతొమ్మిదవ అష్టపది అయిన వదసియతి పాడి ముఖంపై నీళ్లు చల్లగా ఆమె నిద్ర నుండి మేల్కొన్నట్లు లేచి కూర్చుందట. ఈ అష్టపదిలో శ్రీకృష్ణ పరమాత్ముడు తన స్వహస్తాలతో రాసిన పంక్తులు ఉన్నాయి కనుక ఆమె మరలా పునర్జీవం పొందింది కనుక ఈ అష్టపదికి సంజీవని అష్టపది అని పేరు కలదన్నమాట. శ్రీ భక్త జయదేవ కవి దేవాలయంలో అష్టపదులను పాడుతున్నప్పుడు పద్మావతి వాటికి నాట్యం చేసేవారట. ఈ రకంగా ఈ అష్టపదులను రచించిన స్థలాన్ని నాటి నుండి జయదేవపురము అని చెప్పి పిలువబడుతోంది. జయదేవుడు శ్రీకృష్ణుణ్ణి పరబ్రహ్మ స్వరూపంగా పూజించారు. వీటిలో రాధ నాయకి జీవాత్మ, కృష్ణుడు నాయకుడు పరమాత్మ మరియు సఖి. ఈ సఖి జీవాత్మను ముక్తి పథంలో నడిపించి పరమాత్మలో లీనం చేయడానికి తోడ్పడుతుంది. ఇదియే గీత గోవిందంలోని సారాంశం. గీత గోవింద మహా గీత గోవిందం మహాకావ్యం. ఇలాంటి కావ్యాన్ని అందించినటువంటి జయదేవుని జయంతి ఉత్సవాన్ని ప్రతి ఏటా కిందు బిల్వంలో అంటే ఇప్పటి కిందులలో జరపబడి అన్ని అష్టపదులు అక్కడ పాడబడుతున్నాయట ఇప్పటికీ కూడా. అంతేకాదు, ఇప్పటికీ పూరి జగన్నాథ క్షేత్రంలో కూడా ప్రతిరోజు పూజా సమయంలో అష్టపదిని పాడటం ఆనవాయితీ. దీనికి జయదేవ సేవ అనే పేరు కూడా ఉందిట. భక్త జయదేవులు శ్రీముఖనామ సంవత్సరం మార్గశిర బహుళ ఏకాదశి నాడు అంటే ఇరవై ఎనిమిది పన్నెండు పదకొండు వందల యాభై మూడు నాడు ఆయన శ్రీకృష్ణ సన్నిధానాన్ని పొందారు. ఆయన శ్రీకృష్ణుల్లో ఐక్యమైపోయారు. ఆ విధంగా భక్తజేవుని భక్త జయదేవుని అష్టపదులు అమృతంలాగా ఆచంద్ర తారార్కం భక్తుల భజనలలో, నిత్య పూజల్లో, ప్రార్థనల్లో వినిపిస్తూనే ఉంటాయి అనటం జగమెరిగిన సత్యాన్ని చెప్పటమే అవుతుంది. కనుక అంతటి గొప్ప భక్తుడు భక్త జయదేవు. ఇది సినిమాగా కూడా వచ్చింది, అందరికీ తెలిసే ఉంటుంది కదా. కనుక మన కులశేఖరులు ఏమంటున్నారంటే, అనిత్యమై విడవదగినదై ఉండే ఈ శరీరంతో చేరిన జీవుడు దేహమే తాను అన్న భ్రాంతితో జీవిస్తాడు. ఆ మూఢత్వం చేతనే నాశస్వభావమైన దేహాన్ని కాపాడుకోవడానికి ఔషధాలు సేవిస్తాడు. ఎన్ని ఔషధాలు సేవించినప్పటికీ శరీరం క్రమంగా చిలికి చిలికి కృషించి నశించిపోక తప్పదు. ఎందుకీ వృధా ప్రయాస అని ఊరుకుండలేము. శరీర రక్షణకై చేసే ప్రయత్నంలో కొంత భాగమైన మనసుకు శ్రీకృష్ణనామ రసాయనాన్ని అందించి జన్మ సార్థకతను సాధించుటయే వివేకం అంటున్నారు. కృష్ణుని యందే భక్తిని కలిగి ఉన్నచో జీవుడు ఎల్లప్పుడూ పరమాత్మతో చేరి ఉండును. దానికి కావలసిందేంటి? శ్రీకృష్ణనామ రసాయనం. దాన్ని తాగమని చెప్తున్నారు. మనమందరము కూడా ఆయన చూపించిన మార్గంలో ఆ రసాయనాన్ని తాగి ఆ పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. కనుక ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.